ఇతర మోరీ క్లీనింగ్ రోగాలు వచ్చే ఉన్నాయి మరి ఎంట ఉన్నాయి ఏ బాబు ఇవాళ మంచి రోజు మీరందరు మున్సిపల్ కౌన్సిలర్స్ ఇప్పుడు వచ్చినందుకు చైర్మన్ గారు మీరు కూర్చొని డిస్కషన్ చేయండి ఆచార మాకు వేరే కార్యక్రమాలు ఉన్నాయి మేము పోతాం మాది ఎల్లప్పుడూ ఆశీర్వాదం ఉంటుంది నేను మీ మీ పదవి ముగించే ముందే తప్పనిసరిగా ఎలక్షన్ కోడ్ కాగానే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మీ మున్సిపాలిటీకి తీసుకొచ్చి పర్సనల్గా అక్కడికైనా తీసుకుపోతా లేకపోతే ఆయనకైనా వీడికి తీసుకొచ్చి మన సమస్యల మీద గౌరవ ముఖ్యమంత్రి గారితో సమీక్ష సమావేశం పెడతా ఎందుకంటే మీరు నన్ను నమ్ముకుని వచ్చినారు నేను రేవంత్ రెడ్డి గారిని నమ్ముకున్నా అట్లా ఒకరికొకరు నమ్ముకున్నారు ఆ నమ్మకం మొమ్ము కావద్దు మీకు మాట ఇచ్చిన రోడ్లు మోరీలు తాగే నీరు ఇల్లు కొత్త రేషన్ కార్డులు కొత్త పెన్షన్లు అందరికి ఇస్తా అని నేను మాట ఇచ్చిన నాతో సహా ఇప్పుడు చైర్మన్ గారు కూడా మాట ఇస్తున్నాం మనం ఈ మాట మీరందరు ప్రజల్లో పోయి చెప్పాలా అయ్యో మా కాంగ్రెస్ పార్టీ మేము బీదోళ్ల గురించి ఇంద్రమ్మ పార్టీ బీదోళ్ల పార్టీ వచ్చింది మీ అందరికి మేము మీ కష్టాల్లో సుఖాల్లో మేము నిలబడతామని ఒక మెసేజ్ ఇక్కడ నుంచి పోవాలా ఇది ఎలక్షన్ కోడ్ కాబట్టి ఎలక్షన్ మాట ఇలా చెప్పరాదు కోట్ల విషయంలో కూడా చెప్పను కానీ ఒకటే మీతో మనవి చేస్తున్నాను కష్టం చేద్దాం అందరం చిన్న చిన్న ఎక్కడైనా మిస్టేక్స్ జరిగితే చైర్మన్ గారి దృష్టికి తీసుకురండి నా వాళ్ళకు నా దృష్టిలో తీసుకురండి అలాగే మన చైర్మన్తో సహా వైస్ చైర్మన్ కూడా అనుకున్నాము ఇప్పుడు వైస్ చైర్మన్ కూడా ఖాళీ అవుతుంది అది ఆల్రెడీ మేము చెప్పేసినాం ఉర్దు ఉండ వనీత గారు అని మేము మొన్ననే అనుకున్నాం దాని ప్రకారంగా మన రవి గారు చందుగారు ఇద్దరు పోయి ఎలక్షన్ కమిషన్లో డేట్ తీసుకొచ్చి కలెక్టర్ గారికి ఆల్రెడీ చెప్పిన మా ప్రొసీజర్ ప్రకారంగా పోయింది ఈమె రాజీనామా చేసినట్టు వెకెన్సీ ఉన్నట్టు ఉంది అది తక్షణమే ఆ వేకెన్సీ కూడా ఉందని వనితాది కూడా ఫిల్అప్ చేసి మనము అందరం ఇక ప్రజల్లో వెళ్ళిపోండి మీరు ఆల్ కౌన్సిలర్స్తో నేను చైతన్యుడు చెప్తున్నా జనాల్లో వెళ్ళండి మీతోని మున్సిపాలిటీలో డబ్బులు లేకుంటే నేను నుంచి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారితో కానీ డిపార్ట్మెంట్ నుంచి డబ్బులు తీసుకొచ్చే బాధ్యత నాది మీరు ప్రజల్లో ఉండి ప్రజల మధ్యలో నిలబడి ప్రజలకు ప్రజల నమ్మకం తీసుకొచ్చే బాధ్యత ఇది డబ్బులు కొడతా లేకుండా చూసుకే బాధ్యత నాది పని చేపించే బాధ్యత మీది ముందుగా ధన్యవాదాలు మరి ఈరోజు పెద్దలు గౌరవనీయులైన షబీర్ అల్లి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరి నాకు ఈరోజు ఆశీర్వదించి మరి నాకు ఇంత మంచి పదవి అప్పయెప్పినందుకు మరి రేవంత్ రెడ్డి అన్న గారికి సీఎం గారికి అలాగే ప్రభుత్వ సలహాదారులైన షబ్బీర్ అలీ గారికి అలాగే కైలాసీనన్న గారికి నా తోటి కౌన్సిలర్లందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే వీళ్ళ సపోర్ట్ వల్లనే నేను ఇప్పుడు ఇక్కడ ఈ పొజిషన్లో నిలబడ్డాను మరి నాపై నమ్మకం ఉంచి మరి నాకు ఈ పొజిషన్ ఇచ్చిన ప్రతి ఒక్క పెద్దలకి కూడా ఈరోజు వాళ్ళ నమ్మకంని నేను బమ్ము చేయకుండా వాళ్ళ మాటపై ఉండి మరి కౌన్సిలర్స్ అందరితో కలిసి అన్నదమ్ములు అక్క చెల్లె ఉండి వర్క్ చేసుకుంటాం కామారెడ్డి మున్సిపల్ ఈ నైన్ మంత్స్ పీరియడ్ ఉన్నా కానీ ఏందనేది నిరూపిస్తాము పబ్లిక్కి ఎటువంటి సమస్యలు రాకుండా మరి ముందుకెళ్తాము ఏదున్నా మా పెద్దలకి చెబిరల్లి సార్ గారి దృష్టికి తీసుకెళ్ళి కౌన్సిలర్స్ అందరం కూడా ఒక బాటలో నడిచి మున్సిపల్ని ముటికి అభివృద్ధికి పాటుగా తీసుకెళ్లి జనాలకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి కాంగ్రెస్ గవర్నమెంట్ అంటేనే ప్రజల గవర్నమెంట్ ప్రజలందరినీ కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ మా యొక్క మున్సిపల్ నుంచి ఎటువంటి సహకారం కావాలన్నా కానీ పబ్లిక్ ఎప్పుడైనా రావచ్చు మాకు తెలియ తెలి తెలిపచ్చు కౌన్సిలర్స్ అందరూ కూడా మీకు అందుబాటులో ఉంటారు ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు కౌన్సిలర్స్ కానీ నేను కానీ ప్రత్యేక అందుబాటులో ఉండి మరి ఇప్పుడు రాబోయే సమ్మర్ కాబట్టి వాటర్ సమస్యలు కానీ ఏదున్నా మా దృష్టికి తీసుకొస్తే మరి మా పెద్దలు చెబిరల్లి సార్ గారికి దృష్టికి తీసుకెళ్లి మేము పై హైకమాండ్ నుంచి ఫండ్ గురించి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు సార్ మాకు చెప్పారు ఈ నైన్ మంత్స్ కూడా ముందుకు వెళ్ళా అని కోరుకుంటూ మరి ఇంత పెద్ద నాకు అవకాశం ఇచ్చినందుకు నిజంగా కూడా చేతులెత్తి ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా మన సీఎం రేవంత్ రెడ్డి అన్న గారికి అలాగే ప్రభుత్వ సలహాదారులు షబీర్ అన్న గారికి అలాగే ఇక్కడ పెద్ద కైలాసీన్ అన్న గారు ఉన్నారు అలాగే మా కౌన్సిలర్స్ అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నారు జై కాంగ్రెస్ yeah <laughs>